అన్నిటికంటే పెద్ద హింస మన కుటుంబ సభ్యులకు ధ్యానం చేయమని కానీ, మాంసాహారం మానేయమని కానీ, విగ్రహారం చేయకూడదు అని చెప్పడం అనేది చాలా పెద్ద హింస ఇది. మన కుటుంబ సభ్యులు అంటే ఎవరు? భార్య కావచ్చు, భర్త కావచ్చు, పిల్లలు కావచ్చు, ఇంకా తల్లిదండ్రులు, అక్క చెల్లెలు కావచ్చు, లేదంటే ఫ్రెండ్స్ కూడా కావచ్చు. వారికి మనం ధ్యానం చేయమని కానీ చెప్తే వాళ్ళు చేసే స్థితిలో ఉండరు. ఎందుకంటే ధ్యానం చేయాలన్నా, విగ్రహారాధన స్థితి దాటాలన్నా, మాంసాహారం మానేయాలన్నా అది ఎన్నో ఎన్నో జన్మలు కనుక ఎత్తి ఉంటే ఆల్రెడీ చివరి జన్మల్లో మాత్రమే వారు ఇవి అవలంబించే స్థితికి వస్తారు. వాళ్ళు అలాంటి స్థితికి రాకున్నా మనం ధ్యానం చెప్పడం అంటే వాళ్ళని హింస పెట్టినట్టే. ఎగ్జాంపుల్ చెప్పాలంటే అంబాడేవాడిని లేచి పరిగెత్తమనడం అవుతుంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా మన కుటుంబ సభ్యులకి మనం ధ్యానం చేయమని కానీ, విగ్రహారాధన స్థితి దాటమని కానీ, మాంసం మానే కానీ చెప్పకూడదు. అంతకంటే పెద్ద హింస ఉండదు. ఎగ్జాంపుల్ నా విషయానికి వస్తే, నేను పంతొమ్మిది వందల తొంభై ఐదులో ఒక మా రామకృష్ణ గురుగారి దగ్గరికి వెళ్ళినప్పుడు నాకున్న అలవాట్లను మానేసి అక్కడ నాన్ వెజ్ కూడా మానేశాను. ఒక ఫోర్ ఇయర్స్ మానేశాను. కాకపోతే ఎందుకు మానేశానంటే నేను ఎక్కడ ఏం తిన్నా ఆ గురుగారికి తెలుస్తుందని భయం కొద్దీ మానేశాను. అక్కడ నా నాకు నాకై నేనే మాట ఇచ్చుకున్నాను యాక్చువల్గా మానేయాలని. కాబట్టి వారికి తెలుస్తాన ఉద్దేశంగా మనం మానేశాం. రెండు వేల మూడులో నేను ఈ ధ్యానంలోకి వచ్చాను. అంతకుముందు ఏమన్నా అంటే మా గురుగారితోటి, గురుగారు నేను ఫోర్ ఇయర్స్ అయింది నాన్ వెజ్ మానేసి అంటే, నేను మానేయమన్నా అన్నారు. అంటే సరే గురుగారు మానేయమని అన్నారు కాబట్టి మళ్ళీ తినడం మొదలుపెట్టాను. రెండు వేల మూడులో నేను మెడిటేషన్లోకి వచ్చాను. వచ్చిన తర్వాత కూడా నేను మెడిటేషన్ బాగా చేస్తూ నాన్ వెజ్ కూడా తినేవాడిని. ఎప్పుడైతే నా మెడిటేషన్ బాగా పెరిగిందో ఆటోమేటిక్గా నాకు నాన్ వెజ్ అనేది రిజెక్ట్ అయిపోయింది. అప్పటి నుండి తినే వాళ్ళ మీద వ్యతిరేకత రాదు. నేను వాళ్ళు కనుక ఎక్కడైనా ఫంక్షన్లో వాళ్ళు నాన్ వెజ్ తింటుంటే వాళ్ళ పళ్ళెంలో ఉన్న మిర్చి తీసుకొని తినేవాడిని. అంటే నాకు చెక్ చేసుకునేవాడిని, తినే వాళ్ళ మీద నాకేమైనా వ్యతిరేకత వస్తుందా అని. నాకు ఎలాంటి వ్యతిరేకత లేదు. ఇప్పుడు నా కుటుంబంలో ఒక మా మిస్సెస్ ఒక్కతే మూడు సంవత్సరాల తర్వాత తను నాన్ వెజ్ మానేసేసింది. అంతకుముందు తను తినేది, తిన్నా కూడా నేను ఏమనేవాడిని కాదు. ఎందుకంటే నాకు తెలుసు వాస్తవం, ఎవరి స్థితి ప్రకారం వాళ్ళు ఉంటారని. నా కుటుంబ సభ్యులు, నా పిల్లలు కానీ, మా అక్కలు చెల్లెలు అందరూ ఇప్పటికీ నాన్ వెజ్ తీసుకుంటుంటారు.
తను కూడా మా మిస్సెస్ కూడా ఎలా మారిందంటే మూడు సంవత్సరాల తర్వాత ఒక జాతరలో ఒక అంటే మేకలు గొర్రెలు ఉంటాయి కదా, వాటిని చూసి అబ్బో వీటిని బలిస్తున్నారు కదా అని చెప్పేసి బా జీవహింస చేయకూడదు అనే కాన్సెప్ట్ తోటి తను రెండు వేల ఆరులో మారింది. నేను రెండు వేల మూడులో మెడిటేషన్లోకి వచ్చినప్పుడు మారాను. అంటే దీన్ని బట్టి చెప్పొచ్చేది ఏంటంటే, ఎవరికైతే వాళ్ళకి అనుభవపూర్వకంగా తెలుసుకుంటారో అప్పుడు మాత్రమే మానేస్తే మనల్ని మన హింస పెట్టుకున్నట్టు ఉండదు. లేకపోతే మనం ఏదో స్పీచ్లు విని ఎవరి మాటలో విని గనక మానితే మనల్ని మనల్ని హింస పెట్టుకున్నట్టు అవుతుంది. కాబట్టి కోరికను చంపాలి కానీ కోరికలను చంపుకొని బ్రతకడం అంటే మనల్ని మనం హింసించుకున్నట్టే. ఎప్పుడైతే మీరు ధ్యాన సాధన చేసి సజ్జన సాంగత్యం చేసి స్వాధ్యాయం చేసి మీరు ఉంటారో అప్పుడు ఆటోమేటిక్గా మీకు నాన్ వెజ్ అనేది కానీ ధ్యానం కానీ, అంటే ధ్యానం చేస్తారు, నాన్ వెజ్ మానేస్తారు, విగ్రహారాధన కూడా మానేస్తారు. ఎప్పుడు మానేస్తారు విగ్రహారాధన అంటే, చేయొచ్చు విగ్రహారాధన, తప్పేం లేదు. పత్రిసార్ ఏమంటాడు, విగ్రహారాధన చేయొచ్చా అంటే చేయడంలో తప్పు లేదు, ఒప్పు లేదంటాడు. కాకపోతే మన పద్దెనిమిది ఆదర్శ సూత్రాల్లో విగ్రహారాధన నిషిద్ధమనింది. అంటే ఆ స్థితికి రావాలి అని అర్థం కానీ విగ్రహారాధన చేయకూడదని కాదు. ఏదైనా పద్దెనిమిది ఆదర్శ సూత్రాల్లో ఉన్నాయని అవి స్థితులు, ఆ స్థితికి వస్తే కానీ మనం ఒక ఫుల్ మాస్టర్ అయినట్లు లెక్క. అందుకొరకే పద్దెనిమిది ఆదర్శ సూత్రాలను పెట్టారు. ఇక అసలు విషయానికి వస్తే ప్రతి కు చాలామంది కుటుంబంలో గొడవలు అవుతుంటాయి. ఎందుకంటే అతను అతనే కానీ ఆమె కానీ ధ్యానం చేసి నాన్ వెజ్ మానేసి విగ్రహారాధన మానేసింది అనుకోండి, వాళ్ళ కుటుంబ సభ్యులను కూడా ఫోర్స్ చేస్తుంటారు. చేయడం వల్ల ఏమవుతుంది, ఇబ్బందులు వస్తుంటాయి. లాస్ట్ చివరికి ఏమవుద్దంటే, నువ్వు ధ్యానం చేస్తున్నావు, నువ్వే ధ్యానం మానేయి, నువ్వు ధ్యానానికి పోవడాలు నేను వీలేదని గొడవలైన ఇళ్ళు కూడా ఉన్నాయి. కాబట్టి ఎవరైనా సరే మనము స్వేచ్ఛనివ్వాలి, ఎవరు మారేది వాళ్ళు మారుతారు. కాబట్టి మనం ఒక ధ్యానం చెప్పడము, విగ్రహారాధన మానేయమనడము, మాంసం మానేయమనడం మాత్రం ఇది అన్నిటికంటే పెద్ద హింస. కాబట్టి మనం స్వేచ్ఛనిద్దాం ఇతరులకి. ఎందుకంటే ఎవరి స్వేచ్ఛ వాళ్ళది, ఎవరు ఎదిగే టైంలో వాళ్ళు ఎదుగుతారు, వాళ్ళ సమయం వచ్చినప్పుడు వాళ్ళు ఎదుగుతారు. కాబట్టి మనం ఎట్టి పరిస్థితుల్లో కానీ కుటుంబ సభ్యులకు కానీ ఎవరికి కానీ మనం పదే పదే చెప్పకూడదు. మరి ఎలా మారుతారు అంటే, మనం ఎప్పుడైతే ధ్యానం చేస్తుంటామో వాళ్ళు నిజంగా ఆ స్థితికి వస్తే వాళ్ళు మనల్ని చూసి మనం చెప్పకుండానే మారుతారు. ఎందుకంటే మనం ఒకసారి రెండుసార్లు చెప్తాము కామన్గా. అది ఎప్పుడైతే మన మనం ధ్యానం చేసి మనం ఇవన్నీ మన ప్రవర్తన మారి మనం కూడా కరెక్ట్గా అంటే ఒకళ్ళకి ఇన్స్ ఇన్స్పిరేషన్ ఉన్నప్పుడు ఏంటంటే వాళ్ళకు కూడా చెయ్యాలన్న ఆలోచన వస్తుంది. కనీసానికి చెయ్యాలన్న ఆలోచన వచ్చినా పర్వాలేదు, ఎప్పుడైతే చేయాలని ఆలోచన వస్తుందో ఆ స్థితికి వచ్చినప్పుడు ఆటోమేటిక్గా చేస్తారు. కాబట్టి మన ఎవ్వరికి కూడా కుటుంబ సభ్యులకి, ఫ్రెండ్స్కి అతిగా ధ్యానం చెప్పడం అనేది, మాంసాహారం మానేయమనడు కానీ విగ్రహారాధన మానేయమని కానీ చెప్పకూడదు దానిలో. Okay, thank you. Kishan Reddy. నా cell number nine eight four nine three three six two zero two. ఏమైనా అవసరం ఉంటే ఫోన్ చేయండి నాకు. నేను ఈ బేసిక్ వాటి మీద ప్రతి దాని మీద క్లారిటీ ఇస్తాను. Okay, thank you.